అందమైన ప్రేమ కథ ఎపిసోడ్ పదమూడు. హలో ఫ్రెండ్స్, స్టోరీలో ఉంది ప్రతి ఒక్కరూ తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ప్రేమ్ ఎన్నో ఆలోచనలతో కెఫేలో అడుగు పెడతాడు. ఇంతలో తన చూపు ఎదురుగా ఉన్న అనుపై పడుతుంది. అను నవ్వుతూ తన ఫ్రెండ్స్తో మాట్లాడుతుంటే ప్రేమ్ అడుగులు నెమ్మదిస్తాయి. ఎంతో అందంగా నవ్వుతున్న అను వైపు రెప్పవేయకుండా అలాగే చూస్తూ ముందుకి అడుగులు వేస్తాడు ప్రేమ్. అప్పటి వరకు తన మనసంతా చాలా చిరాకుగా అనిపిస్తుంటే అను నవ్వుని చూస్తున్న ప్రేమ్కి అప్పటి వరకు ఉన్న చిరాకు పోయి తన ఫేస్ అనేది నార్మల్గా మారుతుంది. ఇంకా ప్రేమ్ అను వాళ్ళకి వెనుక ఉన్న టేబుల్ దగ్గర కూర్చుంటాడు. అను వాళ్ళ మాటలు ప్రేమ్కి స్పష్టంగా వినిపిస్తున్నాయి పక్కనే కాబట్టి. ఇంకా ముగ్గురు కూడా కాఫీ తాగుతారు. రామ్ అను చేతిని పట్టుకుని, ఇప్పుడు హెడేక్ తగ్గిందారా, లేకపోతే హాస్పిటల్కి వెళ్దాం అని అంటుంటే, అయ్యో రామ్, హెడేక్ తగ్గి చాలాసేపు అయింది, అయినా మీలాంటి ఫ్రెండ్స్ నా పక్కనుండగా ఆ హెడేక్ నన్నేం చేస్తుంది చెప్పు, కొంచెం హెడేక్గా అనిపించింది అంతే, ఇప్పుడు నేను చాలా బాగున్నాను అని నవ్వుతూ మాట్లాడుతుంటే అను ఫేస్లో కనిపిస్తున్న నవ్వు చూసి రామ్కి కొంచెం రిలీఫ్గా అనిపిస్తుంది. నువ్వెప్పుడు ఇలాగే నవ్వుతూ ఉండాలి అను అని రామ్ ఎంతో ప్రేమగా అనేసరికి వర్ష ఒకసారి రామ్ వైపు చూసి తన ఫేస్ని కిందకి దించేస్తుంది. రామ్ అనుతో ప్రేమగా మాట్లాడుతుంటే ప్రేమ్కి అనుమానం కలుగుతుంది. అను రామ్ వైపు చూసి చిన్నగా స్మైల్ ఇస్తుంది. సరే ఇప్పుడు ఎక్కడికి వెళ్దాం చెప్పు అని అంటుంటే, అరే నన్ను అడుగుతారేంటి, మీరే డిసైడ్ చేయండి అని అనగానే, అలాంటిది ఏమీ లేదు, నువ్వు ఎక్కడికి వెళ్దామంటే నిన్ను అక్కడికి తీసుకువెళ్తానను, ఇక్కడ నీ ఇష్టమే నాకు ఇంపార్టెంట్ అని చెప్పగానే అను ఒకసారి రామ్ వైపు చూస్తుంది. సరే ఆలోచించి చెప్తాను అని ఒక క్షణం ఆలోచించి మూవీకి వెళ్దాం అని అనగానే రామ్ ఒకసారి టైం చూస్తాడు. అప్పటికే టైం టెన్ అవుతుంది. ఇప్పుడు టికెట్స్ దొరుకుతాయా అని రామ్ అంటుంటే, అరే ఇంకా వన్ అవర్ పైనే ఉంది కదా, త్వరగా చూడు అని అను కంగారు పెడుతుంది. అబ్బా రాక్షసి, ఇప్పుడే కదా చెప్పావు, ఇంత కంగారెందుకు, ఆగు ఒకసారి టికెట్స్ అవైలబుల్ ఉన్నాయో లేదో చెక్ చేస్తాను అని చెప్పి రామ్ టికెట్స్ బుక్ చేయడానికి యాప్ ఓపెన్ చేస్తాడు. ఏ మూవీకి వెళ్దాం అని అడుగుతుంటే, అరే మధ్య ఒక suspense thriller and horror movie వచ్చింది కదా, మొన్నే రిలీజ్ అయింది, ప్లీజ్ ప్లీజ్ ఆ మూవీకి వెళ్దాం రామ్, ప్లీజ్ నన్ను తీసుకుని వెళ్ళవా అని అను రామ్ వైపు తిరిగి రామ్ చేతిని పట్టుకుని అడుగుతుంటే రామ్ చిన్నగా నవ్వుతూ, నీకు ఇందాకే చెప్పాను కదా నీకు ఏది ఇష్టమైతే అక్కడికి వెళ్దాము అని. టికెట్స్ అవైలబుల్ లేకపోయినా కావాలంటే థియేటర్కి వెళ్ళి బ్లాక్లో టికెట్స్ కొని మరీ నీకు మూవీ చూపిస్తాను, ఓకేనా అని రామ్ చిన్నగా నవ్వుతూ అంటుంటే, అమ్మో అంత పెద్ద రిస్క్ వద్దలే కానీ ముందు అవైలబుల్ ఉన్నాయో లేదో చెక్ చెయ్యి అని అను అల్లరి చేస్తుంటే రామ్ చిన్నగా నవ్వుకుంటూ యాప్ ఓపెన్ చేసి చూస్తూ ఉంటాడు. అరే అను, టికెట్స్ అనేవి అన్నీ బుక్ అయిపోయాయి అని అంటుంటే, అబ్బా ఎక్కడో ఒక చోట ఉంటాయి చూడు అని అను రామ్కి ఇంకా దగ్గరగా జరిగి రామ్ చేతిలో ఉన్న మొబైల్ తీసుకుని రీఫ్రెష్ చేస్తూ ఉంటుంది. అక్కడక్కడ ఒకటి రెండు సీట్లు మాత్రమే అవైలబుల్ కనిపిస్తుంటే, అరే వరుసగా త్రీ సీట్లు ఎక్కడా లేవేంటి అని అను బాధగా అంటుంటే, కంగారు పడకు చూద్దాం వేరే థియేటర్లో ఉన్నాయేమో అని చెప్పి రామ్ వేరే థియేటర్ కూడా ఓపెన్ చేసి చూస్తాడు. అందులో ఫోర్ సీట్స్ పైన ఖాళీ ఉండటం చూసి అను గట్టిగా అరుస్తూ, రామ్ ఇక్కడ సీట్స్ ఖాళీ ఉన్నాయి అని చెప్పగానే అను ఫేస్లో కనిపిస్తున్న ఎగ్జైట్మెంట్ చూసి రామ్ చిన్నగా నవ్వుకుంటూ, ఓకే ఓకే నేను బుక్ చేస్తాను కదా, నువ్వు టెన్షన్ పడకు అని రామ్ టికెట్స్ని బుక్ చేస్తూ ఉంటాడు. అను వాళ్ళ ఫ్రెండ్స్తో చేసే ప్రతి అల్లరి ప్రేమ్కి చాలా ఆశ్చర్యంగా అనిపిస్తుంది. చిన్న పిల్లలు ఎలా మారం చేస్తారో అని ప్రతి మూమెంట్ కూడా అలాగే ఉండటంతో అను తన వాళ్ళ దగ్గర ఎంత ఫ్రీగా ఉంటుందో ప్రేమ్కి అర్థమవుతుంది. అను అల్లరి ప్రేమ్ పెదవులపైకి చిరునవ్వుని తీసుకుని వస్తుంది. అలాగే వాళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారో కూడా ప్రేమ్కి స్పష్టంగా వినిపిస్తూ ఉంటుంది. త్వరగా బుక్ చేయరాం ప్లీజ్ ప్లీజ్, ఇవి కానీ మిస్ అయితే మనం మూవీని మిస్ అయిపోతాము, మళ్ళీ మనకి ఇప్పుడప్పుడే ఖాళీ దొరకదు, త్వరగా బుక్ చెయ్యి అని అను రామ్ షోల్డర్పై చిన్నగా కొడుతూ ఉంటే, అబ్బా రాక్షసి ఆగవే, టికెట్స్ బుక్ చేస్తున్నాను కదా, నీ హడావిడి ఎక్కువైపోయింది అని రామ్ చిన్నగా నవ్వుతూ టికెట్స్ బుక్ చేస్తూ ఉంటాడు. అను చేసే అల్లరి రామ్ అను ఏం చేస్తున్నా కూడా చాలా ఓపికగా సమాధానం చెప్పడం అన్నీ వర్ష చూస్తూనే ఉంటుంది. అను రామ్ని ఎంత విసిగించినా కూడా రామ్ పెదవులపై ఉన్న చిరునవ్వు కొంచెం కూడా చెరగకపోవడం వర్షకి రామ్ అనుని ఎంతలా ప్రాణంగా ప్రేమిస్తున్నాడో అర్థం అవుతుంటే మౌనంగా వాళ్ళిద్దరిని అలాగే చూస్తూ ఉంటుంది. లాస్ట్ కార్నర్లో సీటు వదిలేసి ఈ పక్కనున్న త్రీ సీట్స్ బుక్ చేయి రామ్ అని అను అనగానే, సరే సరే ఆ సీటు వదిలేసి మిగిలిన త్రీ సీట్స్ బుక్ చేస్తున్నాను ఓకేనా అని చెప్పి ఇంకా రామ్ త్రీ సీట్స్ బుక్ చేసి డన్ అని అనగానే వెంటనే అను రామ్ చేతిని పట్టుకుని thank you Ram, అయితే ఇప్పుడు మనం మూవీకి వెళ్తున్నాం అన్నమాట అని చిన్నపిల్లలాగా సంబరపడిపోతూ ఉంటుంటే అవును అని రామ్ చిన్నగా నవ్వుతాడు.
వర్ష అను వైపు చూస్తూ, అను నువ్వు ఎంత అల్లరి చేస్తున్నావో నీకు తెలుస్తుందా? నిజంగా నీ అల్లరి భరించాలంటే చాలా ఓపిక ఉండాలి. నిన్ను ఎవరు పెళ్లి చేసుకుంటారో కానీ వాళ్ళు నిన్ను జీవితాంతం భరిస్తూనే ఉండాలి అని వర్ష నవ్వుతూ అంటుంటే రామ్ వర్ష వైపు కోపంగా చూస్తూ స్టాప్ it వర్ష అని గట్టిగా అరుస్తాడు. రామ్ కోపంగా వర్షతో మాట్లాడేసరికి ప్రేమ్ కనుబొమ్మలు ముడుచుకుంటాయి. రామ్ ఫేస్లో కోపాన్ని చూస్తున్న అనుకి ఏమీ అర్థం కాక రామ్ వైపు చూస్తుంది. ఏం మాట్లాడుతున్నావు నువ్వు? తనని భరించాల్సిన అవసరమేముంది? అయినా తను ఏ తప్పు చేసిందని భరించడానికి? తను ఏం చేసినా నాకేమీ అనిపించదు. తన అల్లరి, తన అమాయకత్వం ప్రతిదీ నాకు చాలా ఇష్టం. వర్ష ఇక్కడ అనుని ఎవరు భరించడం లేదు. తన నేచర్ అలాంటిది. తనది ప్యూర్ హార్ట్. అందుకే తను అంత ప్యూర్గా మన దగ్గర ఉంటుంది. అయినా తనని చేసుకోవాలంటే వాళ్ళకి అదృష్టం రాసిపెట్టుండాలి. ఇలాంటి అమ్మాయి దొరకాలంటే చాలా కష్టం. నీకు అను గురించి తెలీదా? చిన్నప్పటి నుండి తనని చూస్తున్నావు, మరి అలా ఎలా అనగలిగావు? తనని చేసుకోబోయేవాడు జీవితాంతం తనని భరించాలి అంటే అర్థమేమిటి అని రామ్ కోపంగా అంటుంటే వర్షంగా మౌనంగా ఉండిపోతుంది. రామ్ తనతో అంత సీరియస్గా మాట్లాడుతుంటే వర్ష కళ్ళల్లో నీళ్లు తిరుగుతాయి. కానీ దానిని బయటకి కనిపించకుండా తల కిందకి దించేస్తుంది. ఇంకొకసారి అను గురించి అలాంటి మాటలు మాట్లాడకు వర్ష, నాకు నచ్చదు. అను ఏం చేసినా భరించడానికి నేను ఎప్పుడూ సిద్ధంగానే ఉంటాను అని చెప్పి రామ్ అక్కడి నుండి కోపంగా వెళ్ళిపోతాడు. రామ్ లాస్ట్గా అన్న మాటకి ప్రేమ్ అనుమానం కన్ఫర్మ్ అవుతుంది, రామ్ అనుని ప్రేమిస్తున్నట్లు. ప్రేమ్ గట్టిగా కళ్ళు మూసుకుంటాడు. తన మనసులో తెలియని ఫీలింగ్ కలుగుతుంటే అంటే ఈ రామ్ అనుని ప్రేమిస్తున్నాడా అని అనుకోగానే ప్రేమ్ టక్కున కళ్ళు ఓపెన్ చేస్తాడు. తన మనసంతా చాలా చిరాకుగా అనిపిస్తూ ఉంటుంది. అది ఎందుకో కూడా తనకే తెలియడం లేదు. అప్పటి వరకు అను చేసే అల్లరితో తన మనసంతా చాలా ప్రశాంతంగా మారిపోగా ఇప్పుడు రామ్ మాటలతో ప్రేమ్లో తెలియని చిరాకు కలుగుతుంటే అలాగే సీటు వెనక్కి వాలి కళ్ళు మూసుకుంటాడు. రామ్ కోపంగా అక్కడి నుండి వెళ్ళిపోయేసరికి అనుకి మాత్రం ఏమీ అర్థం కాక వెళ్తున్న రామ్ వైపు అలాగే చూస్తూ ఉంటుంది. ఎందుకు రామ్ ఇంత సీరియస్ అయ్యాడు? అయినా రామ్కి అంత త్వరగా కోపం రాదు కదా, తను ఎప్పుడూ శాంతంగానే ఉంటాడు. మరి ఎందుకు వర్ష ఏదో ఒక మాట అంటే అంతలా సీరియస్ అయ్యాడు అని ఆలోచనలోకి వెళ్ళిపోతుంది.
రామ్ వెళ్ళిపోయిన తర్వాత వర్ష తన కన్నీళ్ళని తుడుచుకుని అను వైపు చూస్తుంది. అను ఏదో ఆలోచిస్తూ ఉండటం చూసి సారీ అను అని చిన్నగా అంటుంటే అను తన ఆలోచనల నుండి బయటకొచ్చి అసలు ఇక్కడ ఏం జరిగింది వర్ష, నాకేమీ అర్థం కాలేదు, నువ్వేదో సరదాగా అన్నావు, దానికి రామ్ ఎందుకంత సీరియస్ అయ్యాడు అని అంటుంటే ఏమో నాకేం తెలుసు, ముందు ముందు నీకే తెలుస్తుందని చెప్పి త్వరగా రా, నేను కారు దగ్గర ఉంటానని చెప్పి అక్కడి నుండి బయటకు నడుస్తుంది వర్ష. అనుకి ఇంకా అయోమయంగానే ఉంది. బాబాయ్ అసలు వీళ్ళిద్దరూ ఎందుకు తిట్టుకున్నారు, నాకేమీ అర్థం కావడం లేదు అని అను పైకి మాట్లాడుతూ ఉంటుంది. ప్రేమ్కి అర్థమవుతుంది అనుకి రామ్ మాట్లాడిన మాటలు ఏమీ అర్థం కాలేదు అని. అలాగే రామ్ తనని ప్రేమిస్తున్నట్టు కూడా అనుకి తెలీదు అని ప్రేమ్కి తెలుస్తుంది. నిజంగా ఈ రామ్ అన్నట్టు నిజంగా నువ్వు అమాయకురాలివి, లేకపోతే ఆ రామ్ అంత క్లియర్గా చెప్పాడు నిన్ను నేను జీవితాంతం భరించడానికి సిద్ధంగా ఉన్నాను అని, అయినా కూడా నీకు ఆ రామ్ మాటలు అర్థం కాలేదా అని ప్రేమ్ తనలో తనే అనుకుంటూ ఉంటాడు. బాబాయ్ కొన్ని క్షణాల్లో మళ్ళీ హెడేక్ తెప్పించేశారు ఇద్దరు కలిసి అని చెప్పి ఇంకా రామ్ వర్ష వెళ్ళిపోయేసరికి ఇక్కడ నేనేం చేయాలి అని చెప్పి అను లేచి రెండు అడుగులు ముందుకు వేస్తుంది. ఇంకా అను కూడా వెళ్ళిపోతుంది అని ప్రేమ్ లేచి ఒక అడుగు వెయ్యగానే అను తన బ్యాగ్ని టేబుల్ పైనే మర్చిపోవడం గుర్తుకు వచ్చి వెంటనే వెనక్కి తిరుగుతుంది. అదే టైంలో తన ముందున్న ప్రేమ్ హృదయానికి తన తల తగిలి వెనక్కి పడిపోతుంటే ప్రేమ్ వెంటనే అను చుట్టూ చేతులు వేసి పట్టుకుంటాడు. తనని ఎవరో పట్టుకున్నారని తెలియగానే అనుకి చాలా కోపం వచ్చి వెంటనే పైకి చూస్తూ నీకు బుద్ధుందా, ఎవరు నువ్వు, వదులు అని చాలా సీరియస్గా అంటుంది. ప్రేమ్ తన ఫేస్కున్న మాస్క్ తీయగానే అను ఒక్కసారిగా షాక్ అవుతుంది. నువ్వా, నేనింకా ఎవరో అనుకున్నాను అని అను నార్మల్గా మాట్లాడేసరికి అంటే నేను పట్టుకుంటే నీకు ప్రాబ్లం ఏం లేదా అని ప్రేమ్ ఒక ఐబ్రో రేస్ చేసి అడుగుతాడు. ప్రేమ్ మాట్లాడిన దానికి అను ఒక్కసారిగా ఉలిక్కిపడి ఎందుకుండదు, నన్ను వదులు అని ప్రేమ్ నుండి దూరం జరుగుతుంటే ప్రేమ్ వెంటనే అను చుట్టూ ఉన్న తన చేతులని తీసేస్తాడు. అను టేబుల్ పైన ఉన్న తన బ్యాగ్ తీసుకుని ప్రేమ్ వైపు చూస్తూ అయినా నువ్వేంటి ఇక్కడ, ఏంటి నన్ను ఫాలో అవుతున్నావా, ఇందాక కూడా టెంపుల్కి వచ్చావు, ఇప్పుడేమో కెఫేకి వచ్చావు, నెక్స్ట్ థియేటర్కి కూడా వస్తావా, ఆ తర్వాత రెస్టారెంట్కి కూడా వస్తావా అని అను కోపంలో ఆవేశంలో మాట్లాడుతుంటే ఈరోజు ఇన్ని ప్లాన్స్ ఉన్నాయా అని ప్రేమ్ అడుగుతాడు.
చీ, నేనేంటి వాడికి మేము ఎక్కడికి వెళ్తున్నామో ఇన్ఫర్మేషన్ ఇచ్చేస్తున్నాను. అమ్మో అను, నువ్వు మరీ ఇంత తెలివి తక్కువ దానివేంటే, ఎవరితో మాట్లాడుతున్నావో కొంచెం చూసి మాట్లాడు అని అను మనసులో అనుకుంటూ, లేదు లేదు మేము థియేటర్కి వెళ్ళడం లేదు, రెస్టారెంట్కి కూడా వెళ్ళడం లేదు అని అను కంగారుగా అంటుంటే అను అమాయకత్వం చూసి నిజంగానే ప్రేమ్కి నవ్వొస్తుంది. క్రేజీ గర్ల్ అని అంటూ ప్రేమ్ ముందుకి నడుచుకుంటూ వెళ్ళిపోతుంటే అను వెళ్తున్న ప్రేమ్ వైపు ఆశ్చర్యంగా చూస్తూ, వాట్, నన్ను క్రేజీ గర్ల్ అంటాడా, వీడికి ఎంత ధైర్యం అని స్పీడ్గా ప్రేమ్ పక్కనే నడుస్తూ ఎందుకు నన్ను తిట్టావు అని అడుగుతుంటే, నీ అమాయకత్వం చూసి ఎవరికైనా అలాగే అనిపిస్తుంది, కొంచెం సమాజం ఎలా ఉందో తెలుసుకో, ఇంత అమాయకంగా ఉంటే చాలా కష్టం, మరి ఇంత ఇన్నోసెంట్గా ఉన్నావేంటి నువ్వు అని ప్రేమ్ అను వైపు చూసి అడగగానే, వాట్, నేను ఇన్నోసెంట్గా ఉన్నానా, నేను చాలా స్ట్రాంగ్గా ఉంటాను తెలుసా అని అనగానే ప్రేమ్ చిన్నగా నవ్వుతూ, అవునవును ఎంత స్ట్రాంగో నాకు కూడా ఇప్పుడిప్పుడే అర్థమవుతుంది అని అంటుంటే, వీడేంటి టెంపుల్ దగ్గర నుండి చూస్తున్నాను అప్పుడప్పుడు నవ్వుతున్నాడు మహానుభావుడు, పోనీలే అయ్యగారు నవ్వితే చూడటానికి బాగున్నాడు కదా, నవ్వితే ఏమైంది అని అను మనసులో అనుకుంటూ, అమ్మో అక్కడ రామ్ వర్ష మళ్ళీ ఇద్దరు ఎలా ఉన్నారో ఏంటో అని ప్రేమ్ వైపు చూసి, నేను ఫ్లాట్కి వచ్చిన తర్వాత మాట్లాడతాను బాయ్ అని చెప్పి అక్కడి నుండి స్పీడ్గా ముందుకి నడుచుకుంటూ వెళ్ళిపోతుంది. ఓ my God, నేను నీతో ట్రావెల్ చేస్తుంటే నిజంగా నాకు ఇంకేమీ గుర్తుకు రావడం లేదు. అసలు ఒక్కోసారి అనిపిస్తుంది నువ్వింత ఇన్నోసెంట్గా ఉన్నప్పుడు నిజంగా ఆ టెండర్ లీక్ చేసావా అని. కానీ నువ్వు ఆ ఎస్ఎస్ సొల్యూషన్ సీఈఓని ఎందుకు కలిసావో తెలుసుకోవాలి. ఎందుకో నువ్వు ఈ తప్పు చేయలేదు అని నా మనసుకి అనిపిస్తుంది, కానీ అలా అని ఎవరిని తక్కువ అంచనా వేయకూడదు, తెలుసుకుంటాను అని ప్రేమ్ అనుకి ఇంకా ముందుకి నడుస్తాడు. రామ్ తన కారు దగ్గరికి వెళ్ళి కారుకి ఆనుకుని చిరాకుగా అటు ఇటు చూస్తూ ఉంటాడు. వర్ష రామ్ దగ్గరికి వెళ్తుంది, కానీ రామ్తో ఏమీ మాట్లాడలేకపోతుంది. కొంత సమయం తర్వాత వర్ష రామ్ వైపు చూస్తూ I'm sorry Ram అని చిన్నగా అంటుంటే, వర్ష ప్లీజ్ ఇంకొకసారి ఇలాంటి మాటలు మాట్లాడకు, నీకు తెలుసు కదా అదంటే నాకు ఎంత ప్రాణమో, నువ్వు అలా మాట్లాడేసరికి నాకు చాలా కోపం వచ్చింది. తనని ఎవరైనా ఏమైనా అంటే నేను అస్సలు భరించలేను, అది నువ్వైనా కూడా. ప్లీజ్ ఇంకొకసారి ఇలాంటి తప్పు రిపీట్ చేయకు అని అంటుంటే, లేదు రామ్ నేను సరదాగా అన్నాను, రియల్లీ I'm sorry అని వర్ష మళ్ళీ అనగానే, లేదులే నేనే కొంచెం ఎక్కువగా రియాక్ట్ అయ్యాను, అయినా ఫ్రెండ్స్ మధ్య సారీలు ఉండకూడదు, బట్ అను గురించి మాత్రం ఇంకెప్పుడు అలా మాట్లాడకు వర్ష, నేను అస్సలు తట్టుకోలేను ప్లీజ్ అని రామ్ అనగానే ఇంక వర్ష మౌనంగా ఉండిపోతుంది. అను వీళ్ళిద్దరినీ చూస్తూ చిన్నగా నవ్వుతూ, హమ్మయ్య ఇద్దరి ఫేసు నార్మల్గానే ఉంది, మళ్ళీ కలిసిపోయినట్టున్నారు అని అనుకుంటూ నవ్వుతూ రామ్ వైపుకి అడుగులు వేస్తుంది.
అనుని చూడగానే అప్పటి వరకు చిరాకుగా ఉన్న రామ్ ఫేస్లో నవ్వు రాగానే అను రామ్ దగ్గరికి వెళ్ళి ఎదురుగా నుంచుని రామ్ అని అంటుంటే వెంటనే రామ్ అనుని హగ్ చేసుకుంటాడు. అనుకోని పరిణామానికి అను షాక్తో బిగుసుకుపోతుంది. వాళ్ళిద్దరినీ చూస్తున్న వర్ష కళ్ళల్లో చిన్న కన్నీటి తడి చేరుతుంటే వెంటనే తన ఫేస్ని పక్కకి తిప్పేస్తుంది. అదే టైంకి ప్రేమ్ బయటికి వస్తూ రామ్ అనుని హగ్ చేసుకోగానే వెంటనే తన చేతి పిడికిలి గట్టిగా బిగుసుకోగా రామ్ వైపు కోపంగా చూస్తూ ఉంటాడు. ఒక నిమిషం తర్వాత రామ్ అనుని వదిలి నువ్వు ఓకే కదా అని అనగానే అను అయోమయంగా ఓకే అన్నట్టు తల అటు ఇటు ఊపుతుంది. ఏమైంది, ఎందుకు అంతలా నువ్వు ఎమోషనల్ అవుతున్నావు అని అడుగుతుంటే ఏమీ లేదు, మూవీకి టైం అవుతుంది, వెళ్దాం పదండి అని చెప్పి రామ్ కారెక్కి కూర్చుంటాడు. ఇదేంటి రామ్ ఎందుకింత ఎమోషనల్ అయ్యాడు, తను ఎప్పుడో ఒకసారి మాత్రమే ఇంతలా ఎమోషనల్ అవుతాడు అని అను ఆలోచిస్తూ ఇంకా తను కూడా కారెక్కి కూర్చుంటుంది. రామ్కి ఇప్పుడు తన మనసు ప్రశాంతంగా అనిపిస్తుంటే నువ్వు నా పక్కనుంటే చాలు అను, ఇంకేమీ అవసరం లేదు అని కారుని డ్రైవ్ చేస్తూ ఉంటాడు. ప్రేమ్కి మాత్రం చాలా కోపంగా అనిపిస్తుంది. వెంటనే తన కారు దగ్గరికి వెళ్ళి పిడికిలి బిగించి తన కారు బ్యానెట్పై గట్టిగా కొడతాడు. అసలు వాడు అనుని అలా ఎలా హగ్ చేసుకుంటాడు? ఇప్పటి వరకు వాడు లిమిట్ని క్రాస్ చేయలేదు, కానీ ఈ క్షణం వాడు వాడి లిమిట్ని క్రాస్ చేశాడు. అయినా ఈ పిచ్చి పిల్లకి అసలు అర్థం కావడం లేదా వాడు తనని ప్రేమిస్తున్నాడని? ఇంత అమాయకంగా ఉంటే ఎలా? ఒకవేళ నిజంగా ఆ రామ్ తనని ప్రేమిస్తున్నట్టు అనుకి తెలిస్తే? ఎలాగో ఇప్పటికే ఆ రామ్తో చాలా క్లోజ్గా ఉంటుంది. ఒకవేళ రామ్ ప్రేమని యాక్సెప్ట్ చేస్తే అని అనుకోగానే ప్రేమ్కి చాలా చిరాకుగా అనిపిస్తుంది. వెంటనే కారెక్కి చాలా స్పీడ్గా తన కారుని డ్రైవ్ చేస్తూ ఉంటాడు. బాబు ప్రేమ్, అసలు పరిచయమే లేని నువ్వు అనుని ఎత్తుకోవచ్చు, తన ఫ్రెండ్ అయిన రామ్ అనుని హగ్ చేసుకుంటే యాక్సెప్ట్ చేయలేకపోతున్నావా? బాగుంది. ఏంటి నా మనసు ఎందుకింత చిరాకుగా అనిపిస్తుంది? ఆ అమ్మాయిని వాడు ఇష్టపడితే నాకెందుకు? ఆ అమ్మాయి వాడి ప్రేమని యాక్సెప్ట్ చేస్తే నాకెందుకు? నా మనసు ఎందుకు ఇంత పెయిన్ ఫీల్ అవుతుంది? చా, అసలు నేను ఇక్కడికి ఎందుకు వచ్చాను? కంపెనీ ఇష్యూ గురించే కదా, మరి నేనెందుకు లేనిపోని తలనొప్పులు పెట్టుకుంటున్నాను? ఎవరు ఎవరిని ప్రేమిస్తే నాకెందుకు? ఎవరిని ఇష్టపడితే నాకెందుకు? ఎవరు ఎవరిని పెళ్లి చేసుకుంటే నాకెందుకు? నాకు కావాల్సింది నా కంపెనీ ఇన్ఫర్మేషన్ లీక్ చేసిన పర్సన్ అంతే. ఈ ప్రేమ్ మనసులోకి ఎవరూ రారు అని ప్రేమ్ చిరాకుగా అనుకుంటూ తన కారుని స్పీడుగా డ్రైవ్ చేస్తూ ఉంటాడు. కొంత సమయం తర్వాత ముగ్గురు కూడా థియేటర్కి చేరుకుంటారు.
అను వర్ష వైపు చూస్తూ ఏమైంది అని చిన్నగా నవ్వుతూ అంటుంటే ఏమీ లేదని వర్ష కూడా చిన్నగానే నవ్వుతుంది. ఇంకా ముగ్గురు కూడా థియేటర్ లోపలికి వస్తారు. హాలు మొత్తం ఫుల్ క్రౌడ్తో ఉండటంతో ఇంకా రామ్ తన సీట్ నెంబర్స్ చూసి వచ్చి సీట్లో కూర్చుంటాడు. వర్ష ఫస్ట్ సీట్లో కూర్చుంటే తన పక్కన అను, అను పక్కన రామ్ కూర్చుంటారు. ఇంకా రామ్ పక్కన సీటు కార్నర్లోది ఖాళీగా ఉంటుంది. ఇంకా లైట్స్ అన్ని ఆఫ్ అవ్వగా యాడ్స్ వస్తూ ఉంటాయి. రామ్ అను వైపు చూస్తూ, అయినా నీకు ఈ హర్రర్ మూవీ అంటే భయం కదా, ఇంటి దగ్గరే పక్కనున్న మమ్మల్ని వదిలిపెట్టవు, ఇంత పెద్ద స్క్రీన్పై హర్రర్ మూవీ చూడగలవా అని నవ్వుతూ అంటుంటే, అబ్బా అందుకే కదా హర్రర్ మూవీకి తీసుకొచ్చింది, చూద్దాం, హర్రర్ మూవీస్ అంటే నాకు చాలా భయం, కానీ ఇలా బిగ్ స్క్రీన్పై చూస్తే ఆ ఫీల్ ఎలా ఉంటుందో తెలుసుకోవాలని అనిపించింది, అందుకే రిస్క్ చేసి మరీ ఈ సినిమాకి తీసుకుని వచ్చాను, అయినా నా పక్కన నువ్వున్నావు కదా ఇంకా భయమెందుకు అని అనగానే, ఈ రామ్ ఎప్పుడు నీ పక్కనే ఉంటాడు అను అని అను తలని అటు ఇటు ఊపి మెంటల్ అని ముద్దుగా తిట్టుకుంటూ స్క్రీన్ వైపుకి చూస్తాడు. ఇంకా లాస్ట్ కార్నర్లో ఉన్న సీట్లోకి ఒక పర్సన్ రాగానే ముగ్గురు సైడిస్తారు. ఆ వ్యక్తి వెళ్ళి డైరెక్ట్గా కార్నర్ సీట్లో కూర్చుంటాడు. ఇంకా సస్పెన్స్ హర్రర్ మూవీ కాబట్టి స్టార్టింగ్లో కొన్ని హర్రర్ గ్రాప్స్ వచ్చేసరికి ఆనుకి స్టార్టింగ్లోనే చాలా భయంగా అనిపిస్తుంది. వెంటనే రామ్ మోచేతి చుట్టూ తన చేతిని వేసి రామ్ షోల్డర్పై తన తలని వాల్చి ఒక కన్ను తెరిచి స్క్రీన్ వైపుకి చూస్తూ ఉంటుంది. అను చేసిన పనికి రామ్ చిన్నగా నవ్వుకుంటూ, భయపడకు, నేను నీ పక్కనే ఉన్నాను కదా అని అనగానే అను మాత్రం ఒక కన్ను తెరిచి స్క్రీన్ వైపు చూస్తూ అక్కడ వచ్చే సీన్స్కి భయపడుతూ ఉంటుంది. ఇంతలో తన బ్యాగ్లో ఉన్న మొబైల్కి నోటిఫికేషన్ రాగానే అను మొబైల్ ఓపెన్ చేసి అందులో వచ్చిన మెసేజ్ చూసేసరికి ఒక్కసారిగా షాక్గా రామ్ పక్కనే ఉన్న సీటు వైపుకి చూస్తుంది. ఇంతకీ అనుకు వచ్చిన మెసేజ్ ఏంటి? ఆ మెసేజ్ ఎవరు పెట్టుంటారు? నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. బాబు రామ్, నాకెందుకో నీ ఫ్యూచర్ కనిపిస్తుంది వర్ష చేతిలో ముందు ముందు. స్టోరీలో ఉంది ప్రతి ఒక్కరు తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you very much.